హైదరాబాద్లో చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల నిర్ధారణపై విమర్శలు, ఆరోపణలు వెల్లువెత్తుతున్న వేళ వాటిని శాస్త్రీయ పద్ధతిలో నిర్ధారించేందుకు హైడ్రా పూర్తి స్థాయిలో రంగంలోకి దిగబోతోంది. తొలుత హిమాయత్ సాగర్ జలాశయం ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల గుర్తింపును ప్రారంభించి ఆ విధానాన్ని మిగతా చెరువుల్లో పాటించాలని కమిషనర్ రంగనాథ్ అధికారులను ఆదేశించారు. ఇప్పటికే నిర్ధారించిన ఎఫ్టీఎల్లు సరిగా లేని వాటిని గుర్తించి సవరించాలని సూచించారు. ఈ మేరకు నీటిపారుదల, రెవెన్యూ సర్వే ఆఫ్ ఇండియా అధికారులతో సమీక్షించిన రంగనాథ్ చెరువుల పరిరక్షణ కోసం ప్రత్యేక యాప్ సిద్ధం చేస్తున్నట్లు ప్రకటించారు.
హైదరాబాద్ మహానగరంలో చెరువులు, కుంటల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లపై గందరగోళం నెలకొంది. ప్రతిపక్షాలు, పౌర సమాజంతో పాటు ఉన్నత న్యాయస్థానాలు కూడా ప్రశ్నిస్తుండడం ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. గ్రేటర్ పరిధితో పాటు ఓఆర్ఆర్ లోపల చెరువుల సంఖ్యతో పాటు వాటి ఎఫ్టీఎల్, బఫర్ జోన్లపై రోజుకో లెక్క, పూటకో మాట వినిపిస్తుండటంతో తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో lake protection committee chairman Hydraa commissioner Ranganath తన కార్యాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లను గుర్తించేందుకు నీటిపారుదల, రెవెన్యూ శాఖల అధికారులతో పాటు National Remote Sensing Agency, State Remote Sensing Application Centre, Survey of India అధికారులతో సమావేశమైన రంగనాథ్ ఓఆర్ఆర్ పరిధిలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎంతమేర ఆక్రమణలకు గురయ్యాయో లెక్కలు తేల్చాలంటూ అధికారులకు సూచించారు. ఆయా చెరువుల ఎఫ్టీఎల్ నిర్ధారణకు శాస్త్రీయ పద్ధతులు అనుసరించే అంశాలపై సమీక్షించారు. అలాగే గతంలో నిర్ధారించిన ఎఫ్టీఎల్ సరిగా లేని పక్షంలో వాటిని సవరించేందుకు తక్షణమే చర్యలు తీసుకోవాలని రంగనాథ్ అధికారుల్ని ఆదేశించారు. నలభై ఐదేళ్ల డేటా ఆధారంగా చెరువుల F T L, maximum water spread area గుర్తించాలని, ఇందుకు N R S A, State Remote Sensing Application Centre, irrigation విభాగాల డేటాతో సరిపోల్చాలని నిర్ణయించారు. అలాగే విలేజ్ మ్యాప్స్, భూ వినియోగం సర్వే నంబర్లతో సహా సమాచారమిచ్చే క్యాడాస్ట్రల్ మ్యాప్స్, నలభై ఐదేళ్లలో పూర్తి స్థాయిలో చెరువు నీరు విస్తరించిన తీరుపై సమాచారం సేకరించాలని రంగనాథ్ అధికారులకు సూచించారు. తొలుత హిమాయత్ సాగర్తో ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల గుర్తింపు ప్రారంభించి అదే విధానాన్ని అన్ని చెరువుల విషయంలో పాటించేందుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. చెరువుల ఆక్రమణలపై రెండు వేల పద్దెనిమిదిలో కాగ్ ఇచ్చిన నివేదిక పరిశీలించిన అధికారులు ఎక్కడా ఎలాంటి పొరపాట్లకు ఆస్కారం లేకుండా చెరువుల్ని గుర్తించేందుకు కసరత్తు చేయాలని వివరించారు. అలాగే చెరువుల పరిరక్షణపై ఇతర రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాలపైన కూడా సమీక్షా సమావేశంలో చర్చించారు. ఆక్రమణలకు గురైన చెరువుల్ని పరిరక్షించడమే కాదు, వాటికి పూర్వ వైభవం తీసుకురావడమే లక్ష్యంగా హైడ్రా పనిచేస్తుందన్నారు. ఆక్రమణలు తొలగించిన చెరువుల్లో వ్యర్థాల్ని పూర్తి స్థాయిలో తొలగించే పనుల్ని ప్రారంభించాలని అధికారులకు సూచించారు. మొదటి దశలో సున్నం చెరువు, అప్పా చెరువు, ఎర్రకుంట, కూకట్పల్లి నల్ల చెరువుతో పనులు ప్రారంభించాలని, వాటికి పూర్వ వైభవం తీసుకొచ్చేలా చూడాలని నిర్ణయించారు.
హైదరాబాద్లో చెరువులు, ప్రభుత్వ స్థలాలు, పార్కులు, ప్రజావసరాలకు నిర్దేశించిన స్థలాలు ఆక్రమణలకు గురికాకుండా నిరంతరం నిఘా పెట్టేందుకు హైడ్రా చర్యలు తీసుకుంటుందని రంగనాథ్ పేర్కొన్నారు. ఆక్రమణలకు ఆస్కారం లేకుండా క్షణాల్లో సమాచారం వచ్చేలా ప్రత్యేక యాప్ను తయారు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆ యాప్ ద్వారా ప్రజలు నేరుగా ఫిర్యాదు చేసే అవకాశం కల్పిస్తున్నామని, క్షేత్రస్థాయిలో అధికారుల పరిశీలన, చర్యల నమోదు తదితర వివరాల్ని యాప్లో నమోదు చేయొచ్చని రంగనాథ్ తెలిపారు.